నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ రాయలసీమకు నష్టం కలిగజేసినాడని మాట్లాడుతున్నాడు రోజున ఎడారి ప్రాంతం అవుతున్నటువంటి ఈ ప్రాంతాన్ని అనంతపురం జిల్లాని సస్యశ్యామలంగా మారుస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది తెలుగుదేశం పార్టీకి నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని గర్వంగా చెప్తాను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ మండలంలో ఎన్పిగుంట మండలంలో వంకమద్ది చెరువు అనేది అతిపెద్ద చెరువు ఇది మూడు వందల పైచీలకు మూడు వందల అరవై ఎకరాల ఆయకట్టు ఉన్నటువంటి చెరువు ఇది దీంతోపాటు ఇంకా చాలా చెరువుల్ని కృష్ణానదీ జలాలతో నింపేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది గత కొన్ని మాసాలుగా మరి మీ ప్రభుత్వ హయాంలో మీ రాయలసీమ పట్ల మీకు అంత ప్రేమ ఉండుంటే ఐదు సంవత్సరాల మీ పరిపాలనలో ఎప్పుడైనా ఈ చెరువులకు ఒక చుక్క నీళ్ళు ఇచ్చినటువంటి పాపాన మీరు పోయినారా మేము కొత్తగా ఖర్చు చేసింది ఏం లేదు దీనికి లైనింగ్ ఉన్నాం నీళ్ళని ఇస్తున్నాం లైనింగ్ చేసి కుప్పం వరకు నీళ్ళు పోవాలనేది మా కృతనిశ్చయం టెయిల్ పాయింట్ అది దాంతోపాటి ఈ ప్రాంతం అంతా కూడా చెరువుల కింద ఆయకట్టు మీద ఆయకట్టు వ్యవసాయాలే జరుగుతాయి చెరువుల కింద దాన్ని గొలుసుకట్టు చెరువులుగా రూపొందించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది కానీ ఇంకోరి దక్కదు గొలుసుకట్టు చెరువులు నిర్మించుకున్న తర్వాత ఈ రోజున ఒక చెరువుకి ఇస్తే ఆ క్యాస్కేటింగ్ ఇంపాక్ట్ అనేది అన్ని చెరువులు కూడా గ్రావిటీ మీద రన్ చేసుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు రూపొందించిన రోజున రాయలసీమ ప్రాంతానికి మీ పులివెందులకు కూడా రెండు చెరువులకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది కానీ మీ చెరువులకు నీళ్ళు ఇచ్చిండేది కూడా మర్చిపోయేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు రాయలసీమ ప్రాంతాన్ని ఎడారిగా మారుస్తున్నారని చెప్పేసి రాయలసీమ ప్రాంతానికి నష్టం చేస్తున్నారు నీళ్ళు నీళ్ళ విషయంలో అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈ ప్రాంతానికి నదీ జలాలని తీసుకురాగలిగినటువంటి ఆలో తీసుకురావాలనే ఆలోచన నందమూరి తారక రామారావు గారు మొదలు పెడితే దాన్ని సాధించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది ఈ రోజున ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఈ ఈ చెరువులే కాదు ఇంకా పెడబల్లి దగ్గర ఒక డిమాండ్ వస్తారు గాండ్లపేట మండలంది ఈ నెలలో టెండర్ చెప్పున్నారు ఐదో తారీఖు ఆరో తారీఖు అని ఒక రెండు మూడు రోజుల టెండర్ కాల్ఫార్ చేస్తాం ఈ మంత్లో టెండర్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం గాండ్లపేట మండలంలో కూడా అన్ని చెరువులు నీళ్ళు ఇస్తాం అంతేకాకుండా ఇక్కడ పెడబల్లి గ్రామంలో ఉన్నటువంటి చెరువులకి మిగతా చెరువులు ఏవైనా ఉన్నా కూడా ఈ నియోజకవర్గంలో అన్ని చెరువులకు కూడా నదీ జలాలను అందించేటువంటి ప్రణాళికతోనే ముందుకు పోతున్నాం ఒక్క చెరువుకు కూడా నీళ్ళు లేకుండా ఎండగట్టం ఎండాకాలం కూడా చెరువులు నింపుతున్నామంటే చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి ప్రేమ కావచ్చు అభిమానం కావచ్చు రాయలసీమ ప్రాంతాన్ని సస్ సస్యశ్యామలం చేయాల పండ్ల తోటలు విరివిగా పెంచేటువంటి ప్రాంతంగా ఉంది ఇది అంతేకాకుండా ఇండస్ట్రియల్ కారిడార్స్ కూడా పెద్ద ఎత్తున రూపుదిద్దుకుంటున్నటువంటి వాడగా రాయలసీమ ప్రాంతం కూడా రూపాంతరం చెందుతున్నాయి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దూరదృ దూరదృష్టితో జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి వాటా ఏమీ లేదు దీన్ని జగన్మోహన్ రెడ్డి కష్టం ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి కనీస ఆలోచన కూడా లేదు కనీసం దీని గురించి ప్రస్తావించేటువంటి నైతిక హక్కు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నాం రాయలసీమ ప్రాంతానికి కియా వచ్చిన చిత్తూరులో హీరో మోటార్స్ వచ్చినా లేదంటే ఇతరత్ర కంపెనీలు వచ్చినా కూడా వందకు వంద శాతం సెల్కాన్ కంపెనీలు వచ్చిన తిరుపతిలో వందకు వంద శాతం ఊరొకల్లో డ్రోన్ సిటీ వచ్చిన ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దురదృష్టితోనే కానీ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు దోచుకున్నారు ఐదేళ్ల పాటు నిరంతరము రెవెన్యూ ఆఫీసుల్లో పోలీస్ స్టేషన్లో భూమి పంచాయతీలు చేసుకొని ప్రజల భూములు కొట్టేసేటువంటి కార్యక్రమం మీరు చేస్తే ట్వంటీ టూ ఏ పేరు మీద నిషేధిత భూముల జాబితా తయారు చేసుకొని మీరు ఒక ల్యాండ్ గ్రాబింగ్ ఆలోచన మీరు చేస్తే ఈరోజు నా రైతాంగానికి ఇరవై నాలుగు గంటల్లోనే ట్వంటీ టూ ఏ నుంచి విముక్తి కల్పిస్తున్నటువంటి ఘనత రెవెన్యూ క్లినిక్లు నిర్వహించి రైతాంగ సమస్యలే కాదు పేదవాళ్ళ ఇంటి స్థలాల సమస్యలు కూడా పరిష్కారం చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది రాయలసీమ ప్రాంతం అభివృద్ధి ఏదైనా చెందింది ఏదైనా చెందుతూ ఉంది భవిష్యత్తులో రాయలసీమ ప్రాంతం అనేది వేరే లెవెల్లో ఆర్థికంగా వేరే లెవెల్ ఎదుగుతుంది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కృషి వల్లే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్తాను ఎక్కడైనా ఎప్పుడైనా చర్చకు సిద్ధం అని చెప్పేసి కూడా తెలియజెప్తాను